బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న అమానుష దాడులను నిరసిస్తూ జడ్చర్లలో హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మంగళవారం బంద్ నిర్వహించి బైక్ ర్యాలీ చేసి నిరసన వ్యక్తం చేశారు. జడ్చర్ల కేంద్రంలోని నేతాజీ చౌరస్తా నుండి ప్రారంభమైన బైక్ ర్యాలీ జడ్చర్లలోని అన్ని వీధుల గుండా సాగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులకు మనోధైర్యం కల్పించాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. మానవహారం నిర్వహించి దాడుల్లో మృతి చెందిన హిందువులకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పార్టీలకు, వర్గాలకు అతీతంగా పలు హిందూ సంఘాలు, విద్యార్థి సంఘాలు, ప్రజలు పాల్గొన్నారు.
संगठन में शक्ति है, संगठन में शक्ति है।